ఈరోజు మా అబ్బాయికి అన్నప్రాసం చేసిన రోజండి. మా అబ్బాయి ఫ్రెండ్స్ని భోజనానికి పిలుస్తున్నాను, బన్నీని కూడా తీసుకెళ్దామని వచ్చాను అని చెప్పేసి శ్యామలాదేవి చెప్తూ ఉంటుంది. వసు గారు అభి గారు ఇన్వెస్టిగేషన్ పనిలో ఉన్నారంటున్నారు కదా, బన్నీని తీసుకెళ్ళి మళ్ళీ వెంటనే డ్రాప్ చేస్తానండి అని చెప్పేసి శ్యామలాదేవి భాస్కర్ని అడుగుతూ ఉంటుంది. వసు అభి లేరండి, వాళ్ళు ఇన్వెస్టిగేషన్ పని మీద బయటకు వెళ్ళారని చెప్పాము కదా, వాళ్ళు రావటానికి టైం పడుతుంది, బన్నీని ఇప్పుడు పంపించటం కుదరదండి అని చెప్పేసి భాస్కర్ చెప్తూ ఉంటాడు. వాళ్ళు వచ్చిన తర్వాత ఒక మాట అడిగి అప్పుడు పంపిస్తాము అని చెప్పేసి భాస్కర్ చెప్తూ ఉంటే, పర్వాలేదులే పెద్దమ్మ, ఆంటీ నా కోసం వచ్చారు కదా, వెంటనే ఇలా వెళ్ళి అలా వచ్చేస్తాను అని చెప్పేసి బన్నీ చెప్తూ ఉంటాడు. బన్నీ అసలే మన టైం బాలేదు, ఇప్పుడు వెళ్ళటం కరెక్ట్ కాదు అని చెప్పేసి పావని చెప్తూ ఉంటే, నన్ను కాపాడిన ఆంటీయే కదా, నన్ను సేఫ్గా తీసుకెళ్ళి సేఫ్గా డ్రాప్ చేస్తారు పెద్దమ్మ, కావాలంటే మమ్మీ డాడీతో నేను మాట్లాడతాను అని చెప్పేసి బన్నీ చెప్తూ ఉంటాడు. ఏంటండి పంపిస్తారా అని చెప్పేసి శ్యామలాదేవి మళ్ళీ భాస్కర్ని అడుగుతూ ఉంటుంది. సరే అండి, అభి వసు ఒకవేళ బన్నీ రావటం లేట్ అయితే కనుక చాలా టెన్షన్ పడతారు, తొందరగా తీసుకొచ్చి డ్రాప్ చేయండి అని చెప్పేసి భాస్కర్ చెప్తూ ఉంటాడు. ఇలా వెళ్ళి అలా వచ్చేస్తామండి అని చెప్పేసి శ్యామలాదేవి let's go Bunny అని చెప్పేసి చెప్తూ ఉంటుంది. ఇంకా శ్యామలాదేవి బన్నీ ఇద్దరు కూడా ఇంటికి బయలుదేరతారు. మరోవైపు అభి వసు ఇద్దరు కూడా క్యాబ్ డీటెయిల్స్ కోసం ట్రావెల్స్ దగ్గరకు వెళ్తారు. సీసీ ఫుటేజ్లో ఉన్న కార్ నెంబరు ఇంకా అక్కడ ఒక కార్ కనిపిస్తుంది, ఆ నెంబరు సేమ్ అవటంతో ఇక ట్రావెల్స్ యజమానిని కలుస్తారు. సార్, నా పేరు అభిరామ్, మొన్న నైట్ నాసింగ్ ఏరియాలో ఒక మర్డర్ జరిగింది, అక్కడ మీ క్యాబ్ ఉంది అని చెప్పేసి అభిరామ్ చెప్తూ ఉంటే, మేము ట్రావెల్స్ మాత్రమే చేస్తాము, మర్డర్స్ చేయము అని చెప్పేసి అతను సీరియస్ అవుతాడు. సారీ సార్, మీరు మర్డర్ చేశారనట్లేదు, ఆ మర్డర్ చేసిన పర్సన్ మీ క్యాబ్లోనే అక్కడకు వెళ్ళింది, ఒక్కసారి ఆ రోజు కార్ డ్రైవ్ చేసిన డ్రైవర్ పేరు ఇంకా అతని డీటెయిల్స్ నాకు ఇస్తారా అని చెప్పేసి అభిరామ్ అడుగుతూ ఉంటాడు. మీరు పోలీసులా అని చెప్పేసి ట్రావెల్స్ వాళ్ళు అడుగుతూ ఉంటారు. లేదు సార్, చనిపోయిన అమ్మాయి నాకు మేనకోడలవుతుంది, పర్సనల్గా ఎంక్వైరీ చేస్తున్నాం అని చెప్పేసి అభిరామ్ చెప్తూ ఉంటాడు. ఓకే సార్, మొన్న కార్ డ్రైవ్ చేసిన అతని పేరు శ్రీను, అతను ఊర్లో లేడు అని చెప్పేసి ట్రావెల్స్ వాళ్ళు చెప్తూ ఉంటారు. జస్ట్ అతని ఫోన్ నెంబర్ అయినా ఇస్తారా అని చెప్పేసి అభిరామ్ అడుగుతూ ఉంటే, ఫోన్ నెంబర్ కూడా ఇవ్వటం కుదరదు, అతను వెళ్ళింది బాగా పల్లెటూరికి, అక్కడ ఫోన్లు కూడా పనిచేయవు అని చెప్పేసి వాళ్ళు చెప్తూ ఉంటారు. రేపు తప్పకుండా వస్తాడు, అప్పుడు మీరు అతన్ని మీట్ అవ్వచ్చు అని చెప్పేసి ట్రావెల్స్ వాళ్ళు చెప్తూ ఉంటే, సార్ కంపల్సరీ రేపు వస్తాడా అని చెప్పేసి అభిరామ్ అడుగుతూ ఉంటాడు. వస్తాడండి, వాళ్ళమ్మకు హెల్త్ ఇష్యూ ఉందని చెప్పేసి విలేజ్కి వెళ్ళాడు అని చెప్పేసి అతను చెప్తూ ఉంటాడు. సరే సార్, నా నెంబర్ తీసుకోండి, అతను రాగానే నాకు ఒక్కసారి కాల్ చేయండి అని చెప్పేసి అభిరామ్ తన నెంబర్ని ట్రావెల్స్ వాళ్ళకు ఇస్తాడు.
నా పేరు అభిరామ్ సార్, తప్పకుండా కాల్ చేయండి అని చెప్పేసి అభిరామ్ వాళ్ళకి thank you చెప్పి అక్కడి నుంచి బయలుదేరతారు. ఏమండి, ఏంటండి శివాని కేసు ఇన్ని మలుపులు తిరుగుతుంది అని చెప్పేసి వసు అడుగుతూ ఉంటుంది. నిజం బయటపడాలంటే ఇన్ని మలుపులు తిరిగి తీరుతుంది వసు గారు అని చెప్పేసి అభిరామ్ అంటూ ఉంటాడు. కానీ శివానీని చాలా ఈజీగా మర్డర్ చేసేశారండి అని చెప్పేసి వసు అంటుంది. మర్డర్ చేసింది లేడీయే కదండి, ఎవరో ఏదో ఒక పెద్ద కారణంతోనే శివానీని మర్డర్ చేశారు, దొంగ అయితే కాదు. ఎందుకంటే దొంగ అయి ఉంటే కనుక శివాని దగ్గర ఉన్న ఫోన్ కానీ నగలు కానీ ఏవీ ముట్టుకోలేదు, పైగా తన చైన్ కూడా అక్కడ మిస్ చేసుకొని వెళ్ళారు అని చెప్పేసి అభిరామ్ చెప్తూ ఉంటాడు. అసలు శివానికి శత్రువులు ఎవరుంటారండి? దమయంతి నోరు పెద్దది కానీ శివాని చాలా మంచి అమ్మాయండి అని చెప్పేసి అభిరామ్ చెప్తూ ఉంటాడు. అసలు నేరస్తురాలు ఎవరు అన్నది బయటకు వచ్చే వరకు మనకు ఏది కూడా ఆలోచించే టైం కూడా ఉండదండి అని చెప్పేసి అభిరామ్ చెప్తూ ఉంటాడు. ఇంకా నిజం తెలియాలంటే మనం ఒక్కరోజు వెయిట్ చేయక తప్పదు అని చెప్పేసి అభిరామ్ వసూకి చెప్తాడు. ఇంకా మరోవైపు శ్యామలాదేవి బన్నీని ఇంటికి తీసుకొని వెళ్తుంది. బన్నీ, ఈ ఫ్రూట్స్ చాక్లెట్స్ అన్నీ కూడా నీకోసమే, తొందరగా తినేసాయి అని చెప్పేసి శ్యామలాదేవి చెప్తూ ఉంటుంది. ఆంటీ నేను ఇన్ని తినలేవును, నేను ఆల్రెడీ బ్రేక్ఫాస్ట్ చేశాను అని చెప్పేసి బన్నీ చెప్తాడు. అదేంటంటీ ఈరోజు మీ అబ్బాయికి అన్నప్రసన్న చేసిన రోజు అన్నారు, ఎవరు పిల్లలు వస్తారన్నారు, ఎవరు లేరేంటి అని చెప్పేసి బన్నీ అడుగుతూ ఉంటాడు. బన్నీ, వాళ్ళందరూ వస్తే నీకు దిష్టి తగులుతుంది, అందుకే నువ్వు ఇవన్నీ తిన్నాక వస్తారని చెప్పేసి లేటుగా రమ్మన్నాను అని చెప్పేసి శ్యామలాదేవి చెప్తుంది. ఆంటీ నేనైతే ఇవన్నీ తినలేవను అని చెప్పేసి బన్నీ చెప్తూ ఉంటాడు. సరే బన్నీ, ఇవిగో ఇవన్నీ మా అబ్బాయి బుక్స్, చూడు మా అబ్బాయి హ్యాండ్ రైటింగ్ ఎంత బాగుందో అని చెప్పేసి శ్యామలాదేవి బుక్స్ ఇస్తుంది. ఇక బన్నీ హ్యాండ్ రైటింగ్ చూసి అవునంటీ మీ అబ్బాయి హ్యాండ్ రైటింగ్ చాలా బాగుంది అని చెప్పేసి చెప్తూ ఉంటాడు. అయితే నీ హ్యాండ్ రైటింగ్ ఎలా ఉంటుందో నాకు చూపించు బన్నీ అని చెప్పేసి శ్యామలాదేవి కొన్ని బుక్స్ మీద బన్నీతో రాపిస్తుంది. బన్నీ, నిజంగానే నీ హ్యాండ్ రైటింగ్ కూడా చాలా బాగుంది అని చెప్పేసి శ్యామలాదేవి చెప్తూ ఉంటుంది. సరే గాని బన్నీ, నువ్వు ఎలా సైన్ చేస్తావు, నీ పేరు ఈ పేపర్ మీద రాసి చూపించు అని చెప్పేసి శ్యామలాదేవి అడుగుతుంది. ఇక బన్నీ ఎంటీ పేపర్స్ మీద సైన్ చేస్తూ ఉంటాడు. ఇదంతా కూడా హారిక చాటుగా ఉండి చూస్తూ ఉంటుంది. మేడం నిజంగా జీనియస్, బన్నీని దత్తత తీసుకున్నట్టు ఎంటీ పేపర్స్ మీద సైన్ కూడా చేపించుకుంది. ఇక బన్నీ వెళ్ళిపోయిన తర్వాత దత్తత తీసుకున్నామని ఆ పేపర్ మీద రాసేస్తే బన్నీ సైన్ కూడా చేశాడు కాబట్టి ఇక బన్నీ మేడంకి దత్తత కొడుకు అవుతాడు అని చెప్పేసి హారిక మనసులో అనుకుంటుంది. ఇంకా ఫింగర్ ప్రింట్స్ ఒక్కటి తీసుకుంటే నిజంగానే బన్నీ దత్తత పూర్తయిపోతుంది అని చెప్పేసి హారిక మనసులో అనుకుంటూ ఉంటుంది. అవును బన్నీ, ఇదేంటో నీకు తెలుసా అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. తెలుసా అంటే దీన్ని భూతద్దం అంటారు కదా, చిన్నవి పెద్దగా కనిపిస్తాయి కదా అని చెప్పేసి బన్నీ అంటూ ఉంటే నువ్వు నిజంగా జీనియస్ బన్నీ, నీకు చాలా విషయాలు తెలుసు అని చెప్పేసి శ్యామలాదేవి అంటుంది. ఈ ప్రపంచంలో ఏ ఇద్దరి ఫింగర్ ప్రింట్స్ ఒకేలా ఉండవు, కావాలంటే చూద్దామా అని చెప్పేసి శ్యామలాదేవి అడుగుతుంది. ఓకే ఆంటీ అని చెప్పేసి బన్నీ చెప్తాడు. ఇక శ్యామలాదేవి తన చేతికి ఇంకంటించుకొని స్టాంప్ పేపర్ల మీద వేలిముద్ర వేస్తుంది. ఇదిగో బన్నీ, నా వేలిముద్ర కింద నువ్వు కూడా వేలిముద్ర వేయి అని చెప్పేసి చెప్తూ ఉంటుంది. ఇక శ్యామలాదేవి చెప్పిన విధంగానే బన్నీ కూడా తన వేలికి ఇంకంటించుకొని దాన్ని శ్యామలాదేవి వేలిముద్ర కింద వేస్తాడు. ఇప్పుడు చెక్ చెయ్యి భూతద్దంతో బన్నీ అని చెప్పేసి శ్యామల చెప్తుంది. ఇక బన్నీ ఆ ఫింగర్ ప్రింట్స్ని భూతద్దంతో చెక్ చేస్తూ ఉంటాడు. ఏంటి బన్నీ, నీకేమైనా తేడా తెలుస్తుందా అని చెప్పేసి శ్యామలాదేవి అడుగుతూ ఉంటుంది. లేదంటే నాకు కొంచెం కూడా డిఫరెన్స్ తెలియట్లేదు అని చెప్పేసి బన్నీ చెప్తూ ఉంటే, ఇవి మనకు అర్థం కావులే, పెద్ద పెద్ద మేధావులు ఉంటారు, వాళ్ళకి బాగా అర్థమవుతాయి అని చెప్పేసి శ్యామలాదేవి చెప్తుంది. వావ్ మేడం బ్రిలియంట్, బన్నీని దత్తత తీసుకున్నట్టు సైన్ చేపించుకున్నారు, థమ్స్ కూడా తీసుకున్నారు అని చెప్పేసి హారిక చాటుగా ఉండి అనుకుంటూ ఉంటుంది. ఆంటీ ఇక లేట్ అవుతుంది, నేను వెళ్తాను అని చెప్పేసి బన్నీ చెప్తూ ఉంటాడు. లేదు బన్నీ, బిర్యానీ తెప్పించాను, తినేసి వెళ్దు గాని అని చెప్పేసి శ్యామలాదేవి చెప్తూ ఉంటే, లేదంటీ ఇంటి దగ్గర మా మమ్మీ డాడీ వచ్చేసి ఉంటారు, నా కోసం కంగారు పడతారు, మళ్ళీ ఎప్పుడైనా వస్తాను అని చెప్పేసి బన్నీ చెప్తాడు. సరే బన్నీ పద, మా డ్రైవర్కు చెప్పి నిన్ను ఇంటి దగ్గర డ్రాప్ చేయమంటాను అని చెప్పేసి శ్యామలాదేవి చెప్తుంది. ఓకే ఆంటీ, బాయ్ ఆంటీ అని చెప్పేసి బన్నీ వెళ్తూ ఉంటే ఇక హారికకు అప్పుడే దగ్గు వస్తుంది, దగ్గుతూ ఉంటుంది. అదేంటి ఇంట్లో మీరు కాకుండా ఎవరున్నారంటీ దగ్గుతున్నారు అని చెప్పేసి బన్నీ అడుగుతూ ఉంటాడు. అదా తను మా సిస్టర్ అని చెప్పేసి శ్యామలాదేవి చెప్తుంది. అవునా, మీ సిస్టర్ కూడా మీ దగ్గరే ఉంటారా? మీరెప్పుడు చెప్పలేదేంటంటే నాకు, మీ సిస్టర్ని పలకరించి వస్తాను అని చెప్పేసి బన్నీ వెళ్తూ ఉంటాడు. మా సిస్టర్కి హెల్త్ బాగాలేదు బన్నీ, వెళ్ళకు అని చెప్పేసి శ్యామలాదేవి చెప్తూ ఉంటే, లేదాంటీ వెళ్ళి చూసొస్తాను అని చెప్పేసి బన్నీ లోపలికి వెళ్తాడు. బన్నీ వస్తున్నాడని తెలుసుకున్న హారిక వెంటనే వాష్రూమ్లోకి వెళ్తుంది. ఇంకా బన్నీ వెనకే శ్యామలాదేవి కూడా వస్తుంది. ఏంటంటే ఎవరు ఈ రూమ్లో లేరు అని చెప్పేసి బన్నీ అడగటంతో వాష్రూమ్కి వెళ్ళినట్టుంది, లేట్ అవుతుందేమో, మీ మమ్మీ వాళ్ళు వెయిట్ చేస్తారని చెప్పావు కదా బన్నీ, వెళ్దుగాని పదా అని చెప్పేసి శ్యామలాదేవి అనటంతో సరే ఆంటీ అని చెప్పేసి బన్నీ అంటాడు. ఇంకా అభి వసు ఇంటికి వస్తారు. అభి వెళ్ళిన పని ఏమైంది అని చెప్పేసి భాస్కర్ అడుగుతాడు. ఎంక్వైరీ చేస్తున్నామన్నయ్య, తప్పకుండా హంతకులు ఎవరో తెలుస్తారు, హంతకురాలు క్యాబ్లో వచ్చింది, క్యాబ్ డీటెయిల్స్ కోసం ట్రావెల్స్కు వెళ్ళాము అని చెప్పేసి అభిరామ్ చెప్తూ ఉంటాడు. పెద్ద లేడీ డిటెక్టివ్ లాగా ఎంక్వైరీ చేస్తుందంట చూడు, కావాలనే వసు సాగదీస్తుంది అని చెప్పేసి సుమంగలి దమయంతికి చెప్తూ ఉంటుంది. సాగదీని అత్త, ఎన్ని రోజులు సాగదీస్తారో చూస్తాను, అప్పటి వరకు నేను వసుని సాధిస్తూనే ఉంటాను కదా అని చెప్పేసి దమయంతి అంటుంది. ఎక్కువగా వసు మీద నోరు పారేసుకోమాకే, అభికి కోపం వస్తుంది, అభికి కోపం వచ్చిందనుకో ఇంట్లో నుంచి నిన్ను బయటకు గెంటేస్తాడు అని చెప్పేసి సుమంగలి చెప్తూ ఉంటే, ఎందుకు గెంటేస్తారా అత్త, నాకు కూడా ఇంట్లో హక్కు ఉంది కదా అని చెప్పేసి దమయంతి అంటుంది. కూతురుగా నీకున్న హక్కు కంటే కూడా కొడుగ్గా వాడుకున్న హక్కే ఎక్కువే అని చెప్పేసి సుమంగల్ చెప్తూ ఉంటుంది. ఏదైనా ఉంటే మీ అమ్మతో మాట్లాడించు అని చెప్పేసి సుమంగల్ చెప్తూ ఉంటుంది.
ఆ క్యాబ్ డ్రైవరే హత్య చేసి ఉంటాడా అభి అని చెప్పేసి భాస్కర్ అడుగుతూ ఉంటాడు. లేదన్నయ్య, ఆ క్యాబ్ డ్రైవర్ వేరు, హత్య చేసిన పర్సన్ వేరు అని చెప్పేసి అభి వసూలు చెప్తూ ఉంటారు. అతను వస్తే కానీ నిజం నిరూపణ అవ్వదు అని చెప్పేసి అభిరామ్ చెప్తూ ఉంటాడు. నేరస్తులెవరో తొందరగా తెలుసుకోండి అభి, లేకపోతే అప్పటి వరకు వసు నిందలు పడాల్సి ఉంటుంది అని చెప్పేసి పావని చెప్తుంది. అవునన్నయ్య, నా పెళ్లి గురించి వదిన నిందలు పడటం నాకు కూడా ఇష్టం లేదు అని చెప్పేసి అఖిల్ చెప్తాడు. తొందరలోనే తెలుస్తుంది అని చెప్పేసి అభిరామ్ చెప్తూ ఉంటాడు. అన్నయ్య, మనకు ఆఫీస్లో వర్క్ ఉంది, వెళ్దాం పదా అని చెప్పేసి అభి భాస్కర్తో అనగానే అభి భాస్కర్ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. అక్క, అత్తయ్య భోజనం చేశారా అని చెప్పేసి వసు అడుగుతుంది. పొద్దున్నుంచి అలానే రూమ్లో కూర్చున్నారు వసు, కొంచెం బ్రతిమలాడితే అలానే కొంచెం తిన్నారు అని చెప్పేసి పావని చెప్తుంది. సరే అక్క, త్వరగా వెళ్ళి వంట చేద్దాం, అత్తయ్యకు ఏదో ఒకటి చెప్పి భోజనం పెడదాం అని చెప్పేసి వసు చెప్తుంది. ఆల్రెడీ వంట చేశాను, అందరికీ భోజనం వడ్డిస్తే సరిపోతుంది వసు అని చెప్పేసి పావని అంటుంది. ఇక బన్నీ కూడా అప్పుడే వచ్చేస్తాడు. బన్నీ వచ్చావా, నీ గురించే టెన్షన్ పడుతున్నాను అని చెప్పేసి పావని అంటుంది. ఎక్కడికి వెళ్ళావు బన్నీ అని చెప్పేసి వసు అడుగుతుంది. ఆ శ్యామల వచ్చి తన ఇంటికి పంపించమని బ్రతిమలాడింది వసు, నేను వద్దన్నా కూడా బన్నీయే వెళ్తా అన్నాడు అని చెప్పేసి పావని చెప్తుంది. సేఫ్గా వెళ్ళి సేఫ్గానే వచ్చాను కదా పెద్దమ్మ అని చెప్పేసి బన్నీ చెప్తాడు. సరే బన్నీ, హ్యాండ్ వాష్ చేసుకునిరా, భోజనం చేద్దు అని చెప్పేసి వసు అనటంతో బన్నీ చేతులకు ఇంకు కనిపిస్తుంది. ఇదేంటి బన్నీ, నీ చేతులకు ఇంకుంది అని చెప్పేసి వసు అడుగుతుంది. ఇక ఆ మాటలకు బన్నీ, మమ్మీ శ్యామల ఆంటీ నా థమ్స్ సైన్స్ కావాలని తీసుకున్నారు అని చెప్పేసి చెప్తూ ఉంటాడు. ఎందుకు బన్నీ అని చెప్పేసి వసు అడగటంతో ఇక బన్నీ జరిగిన విషయం అంతా కూడా చెప్తూ ఉంటాడు. సంథింగ్ is wrong, ఏదో అనుమానంగా ఉంది అని చెప్పేసి వసు అంటుంది. నాకు కూడా అనుమానంగా ఉంది వదినా అని చెప్పేసి అఖిల్ అంటాడు. పావని అక్క, నేను శ్యామలాదేవి ఇంటికి వెళ్ళి సైన్ ఎందుకు చేయించుకుందో కనుక్కొని వస్తాను, నువ్వు అత్తయ్యకు భోజనం పెట్టు అని చెప్పేసి వసు చెప్తుంది. నేను కూడా వస్తాను వదినా అని చెప్పేసి అఖిల్ అంటాడు. నువ్వు వద్దులే అఖిల్, నేను వెళ్తాను అని చెప్పేసి వసు బన్నీని తీసుకొని బయలుదేరుతుంది. అదే టైంకి శ్యామలాదేవి తన ఇంట్లో లాయర్తో మాట్లాడుతూ ఉంటుంది. బన్నీ సైను ఇంకా థమ్స్ సరిపోతుందా, పైన మ్యాటర్ అంతా మీరు టైప్ చేసుకుంటారా లాయర్ గారు అని చెప్పేసి వసు అడుగుతుంది. చాలా పర్ఫెక్ట్గా చేశారు మేడం, ఇక వసుంధర గారి సంతకాలు ఒకటి తీసుకుంటే సరిపోతుంది అని చెప్పేసి లాయర్ చెప్తాడు. తప్పకుండా తొందరలోనే వసుంధర గారి సంతకాలు కూడా తీసుకుంటాను అని శ్యామలాదేవి చెప్తుంది. ఇక ఇంతలో వసు సడన్గా వస్తుంది. అక్కడే ఉన్న హారిక మెల్లగా రూమ్లోకి వెళ్ళిపోతుంది. వసుని చూసి లాయర్ ఇంకా శ్యామలాదేవి టెన్షన్ పడుతూ ఉంటారు. హలో వసుంధర గారు, ఇలా వచ్చారేంటి, సడన్ సర్ప్రైజ్ అని చెప్పేసి శ్యామలాదేవి అడుగుతుంది. లాయర్ గారు వచ్చారేంటి అని చెప్పేసి వసు అడుగుతూ ఉంటే లాయర్ గారు మా పొలం కొంచెం ప్రాబ్లంలో ఉంటే దాని గురించి మాట్లాడటానికి వచ్చారు అని చెప్పేసి శ్యామలాదేవి చెప్తుంది. ఏంటి మమ్మీని తీసుకొని వచ్చావు అని చెప్పేసి బన్నీని శ్యామలాదేవి అడుగుతుంది. మీరు నాతో సంతకాలు తంబ్ ఇంప్రెషన్స్ తీసుకున్నారు కదా, అందుకే ఎందుకా అని మమ్మీ అడగటానికి వచ్చింది ఆంటీ అని చెప్పేసి బన్నీ చెప్తాడు. ఏంటండి ఏదో ఫంక్షన్ అని బన్నీని తీసుకొచ్చారు, ఇక్కడ చూస్తే ఏమీ కనిపించట్లేదు అని చెప్పేసి వసుంధర అడుగుతుంది. ఇలా రండి మీరే చూద్దురు గాని అని చెప్పేసి శ్యామలాదేవి వసుని బన్నీని తీసుకొని వెళుతూ ఉంటుంది.